అది కూడా మీకు సర్కిల్ వరకు తారు వేసేసారు, చెట్లు అన్ని పెట్టేసినారు.
ఫ్రెండ్స్, ఇవాళ హౌసింగ్ బోర్డులో మొత్తం తార్ రోడ్ అనేది వేసేసారు. సో ఈ అనంతపూర్లో ఎక్కడ చూసినా రోడ్లు అనేది చాలా శరవేగంగా జరుగుతున్న వర్క్. సో మేము ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు, మూడు సంవత్సరాల నుండి ఇదే ఫస్ట్ టైం చూడబట్టి ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఏదో ఒక చోట తార్ రోడ్ అనేది వర్క్ జరుగుతూనే ఉంది. సో ఇది మూడు సంవత్సరాల నుండి బా గుంతలు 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 గుంతలుగా ఉండే. సో అలాంటిది ఇప్పుడు రోడ్డు ఎలా ఉందో మీరే చూడండి. సో విద్యుత్ నగర్ సర్కిల్ వరకు ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముఖ్యంగా లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఈ మధ్య కాలంలో మన వీడియోస్ చూడడం తగ్గించినారు, సో కొద్దిగా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్. సో Anantapur గురించి చాలా ఉన్నాయి, సో వరదల గురించి, టవర్ క్లాక్ బ్రిడ్జి గురించి, సో చాలా ఉన్నాయి. నూట యాభై వీడియోస్ పైన ఉన్నాయి మన ఛానల్లో, ఓపెన్ చేసి చూడండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా ఎంకరేజ్ చేయండి నన్ను కూడా. సో ఏవైనా కొత్త కొత్త వీడియోలు పెడతాంట మన Anantapur గురించి మనం పెట్టేది, సో బయట గురించి పెడతాంట, సో Anantapur చుట్టుపక్కల గురించి కూడా పెడతాం మన ఛానల్లో, అంతా వస్తుంటుంది ఇన్ఫర్మేషన్. సో అందులో భాగంగా ఈరోజు మనము హౌసింగ్ బోర్డ్ రోడ్డుకి ఇక్కడ రావడం జరిగింది. రోడ్డు అంతా వేశారని చూడడానికి వచ్చాం మనము. సో అదే రోడ్డు ఇప్పుడు పెడుతున్నాం. ఇక్కడ డివైడర్కి అయితే పెయింటింగ్ అనేది ఇంకా ఏం కొట్టలేదు, మధ్యలో లైట్లు వేసినారు. సో గమనించిన మధ్యలో లైట్లు వేసినారు. సో ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా రోడ్లు అనేది చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. విద్యుత్ నగర్ సర్కిల్ వరకు మొత్తం రోడ్డు అంతా అయిపోయింది ఇది. సో ఎక్కడ చూసినా ఎక్కువగా వర్క్ జరుగుతుంది మనకి. అందులో భాగంగా హౌసింగ్ బోర్డులో కూడా చాలా రోజుల నుండి పెండింగ్ ఉండే ఇది, అట్లా అది కంప్లీట్ అయిపోయింది అసలు. ఇట్లా యాడ చూసిన రోడ్లు వేపిస్తే మనకి బాగుంటుంది, బళ్ళకి దెబ్బ ఉండదు. సో ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, ముఖ్యంగా మరింత మందికి చాలా మందికి రీచ్ అవుతుంది, చూసే అవకాశం వస్తుంది చాలా మందికి. సో రేపు మరొక మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you.